అంటే అమ్మవారు మహాకాళిని చూడండి, విజృంభించి ఆ కాలి కింద శివుణ్ణి తొక్కుతూ ఉంటుంది. శివుణ్ణి తొక్కడం ఏమిటి మనకు అనుమానం. ఇక్కడే దశమహావిద్యలలో తెలుసుకోవాలి. దశమహావిద్యలలో కాళీ స్వరూపం గొప్పది. ఆయన మీద కాలు పెడుతుంది. దీని యొక్క అర్థం ఏమిటో తెలియనా అంటే, కాళీ విజృంభించింది నాలుకతో ఆ తెరుచుకుంటూ, ఆపగలిగిన వాడెవడూ లేడు. ఆపగల ఆపగలగాలి అంటే ఆ కాళీ శక్తిని నియంత్రించగలగాలి. నియంత్రిస్తేనే కొందరన్నా బతికేది. ఈశ్వరు అనుగ్రహం వలన బతుకుతున్నారు. మరి ఈశ్వరుడు సర్వాంతర్యామి, సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహములు కలిగినటువంటి వాడు. ఆ కాళీ శక్తిని నియంత్రించాలి, ఆయన ఒక్కడే ఇంకెవడు లేడు అని ఏం చేశాడు అంటే, ఒళ్ళు తెలియకుండా పరిగెత్తుతున్నది ఆమె. కాళీ కదా, విజృంభిస్తూ ఉంటే అలా తలా పైకెత్తుకొని జుట్టులు విరబోసుకొని హా అంటుంటే పరమేశ్వరుడు ఏం చేశాడు అంటే బాలశివుడైనాడు. బాలశివుడై ఆమె వచ్చేటువంటి మార్గంలో పడుకున్నాడు. పడుకుంటుంటే అది గుర్తించలేదు ఈ కాళీ. ఎవరినైనా అంటూ గబగబ వచ్చేసి పొరపాటున ఆవేశంతో ఆ శివుడి మీద అలా కాలు పెట్టి అలా కాలు తగిలింది. ఎప్పుడైతే కాలు తగిలిందో పరమేశ్వరుని చూసింది. ఎవడి అని. పరమేశ్వరుడెవరు? బాలరూపంలో ఉన్నాడు. తన యొక్క నిజరూపాన్ని చూపించాడు. అయ్యో తన భర్త, పతివ్రత శిరోమణి కదా. వెంటనే ఆ కాలు తీసి సౌమ్య రూపంతో శివునికి నమస్కరించింది. పొరపాటయింది స్వామి, పాదం తగిలింది స్వామి, క్షమించు స్వామి అని ప్రార్థించింది. ఈ రూపంలో ఉండాలి. నన్ను ఆరాధించినటువంటి వారికి కాలము కూడా దగ్గరకు రాదు. అందుకని మహానుభావుడైనటువంటి పరమేశ్వరుడు కాళేశ్వరుడైనాడు. ఏమైనాడు? కాళేశ్వరుడైనాడు ఆయన. అంటే కాలమును నియంత్రించాడు, కాళిని నియంత్రించాడు, ఆవేశమును నియంత్రించాడు, లోకాలను రక్షించాడు మహానుభావుడు. అందుకనే ఆయన మృత్యుంజయుడు. ఈ దివ్యమైనటువంటి విద్యలలో కాళీ ఉపాసన. అమ్మా కాళీ రూపంలో దర్శనమివ్వలేదు ఆయన. అమ్మవారు రామకృష్ణ పరమహంసకి నియంత్రించాడుగా. నియంత్రించినటువంటి ఆయన ఆమె రెండు రూపాలు, సౌమ్య రూపం, కాళ కాళరూపం ధరించి ఈ లోకమును కాపాడింది కనుక దశమహావిద్యలలో కాళీ సంక్షిప్తంగా చెప్పాను. ఇక రెండవది తారా. తారా ఈ పదంతో ఒక మంత్రం వింటాం మనం. తారక మంత్రము కోరిన దొరికెను ధన్యుడనైతిని ఓరన్న.
తారక మంత్రము ఈమె. రాముడిది లోకంలో అనేకమైనటువంటి మంత్రములు ఉన్నాయి, ఎన్నో వేల మంత్రాలు, కోట్ల మంత్రాలు. కానీ తారక అనేటువంటి పేరుతో ఉన్నటువంటి ఏకైక మంత్రం రామతారక మంత్రమే. అంటే పరమ పదమును చేర్చేటువంటిది, సౌమ్యమైనటువంటిది తారం. గులాబీ రంగు ఇష్టం, అందుచేతనే ఈమెనే ఈ తారనే తారిణి అంటారు. తారిణి, సంసార దుఃఖతారిణి, సంసార సాగర తారిణి. సంసారంలో ఈతి బాధలుంటాయి. భార్యాభర్తలు కొట్టుకుంటారు చూడండి, రుమాయ్ నువ్వు నాకు చెప్పేదేంటి, అది సంసార అలలు, సంసార సాగరంలో తుఫాన్లున్నాయి అంటారు వాటిని. సంసారంలో కష్టాలు వస్తాయి, ఏడుస్తారు, సుఖాలు వస్తాయి, పొంగుతారు, అనేకమైనటువంటి ఒడిదుడుకులు ఉంటాయి. దీనిని సాగరం. ఈ కష్టములు, ఈ బాధలు, ఈ వ్యధలు, భార్యాభర్తల తగవులు, పిల్లలు వినకపోవటాలు, వీటితోనే కదా దిగులు. మానవుడికి అసలు సంసారంలో దేనికని దిగులు? భార్య వినదు, భర్త వినడు, ఇద్దరు మంచివాడైతే డబ్బులు ఉండవు, దరిద్రులవుతారు, ఏవో ఆశల వలయంలో చిక్కుకుంటారు, ఆశలు తీరక బాధపడతారు, కొడుకులు వినరు, పిల్లలు సక్రమంగా చదువుకోరు, చదువుకుండటానికి ఆర్థిక పరిస్థితులు చాలవు, ఒకవేళ ఆర్థిక పరిస్థితులున్నా వ్యసనాలకు లోనవుతారు. వీటన్నిటి వల్ల దుఃఖం కలుగుతుంది. దీని పేరే సంసార దుఃఖం.